నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఉదయం నుంచి చూసినట్లయితే ముచ్చటగా మూడు సంఘటనలు జరిగాయి. ఇప్పటికి మీరు చూసే ఉంటారు. నంబర్ 1, ఉదయాన్నే షర్మిల ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అంటే తన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక నుంచి ఆవిడ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు కాదు, కాంగ్రెస్ నాయకురాలు అఫీషియల్గా. ఇక ఉదయం జరిగిన సంఘటన కాసేపు పక్కన పెడితే మధ్యాహ్నానికి మరికొన్ని సంఘటనలు జరిగాయి. అవేంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వచ్చి, ఏది చెల్లెలు ఢిల్లీలో ఉండగానే ఆవిడ తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నటువంటి సందర్భంలోనే ఆయన హైదరాబాద్ వచ్చి తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని పలకరించి, పరామర్శించి, యోగక్షేమాలు తెలుసుకుని ఆ తర్వాత కొంత రాజకీయపరమైనటువంటి అంశాల మీద చర్చోపచర్చలు చేసి మరీ వెళ్ళారట. ఇది ప్రాధాన్యమైనటువంటి రెండో సంఘటన. ఇక మూడో సంఘటన ఏంటో తెలుసా? కేసీఆర్తో పరామర్శలు అయిపోయిన తర్వాత ఆయన నేరుగా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్లకుండా లోటస్ పాండ్కి వెళ్ళారు. లోటస్ పాండ్కి వెళ్ళి తల్లి విజయలక్ష్మిని కలిసి పలకరించి, పరామర్శించి, యోగక్షేమాలు తెలుసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఈ మూడు ముఖ్యమైన సంఘటనల గురించి, వాటి వెనుకున్నటువంటి అంతరార్థాల గురించి వివరించి విశ్లేషించే ప్రయత్నమే ఈ వీడియోలో నేను చేయబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంత ముఖ్యమైన అంశాల ఇవేమన్నా దేశ రాజకీయ గతిని మారుస్తాయా, రాష్ట్ర రాజకీయాల యొక్క గతిని మలుపు తిప్పుతాయా, వాటికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా అని చెప్పేసి చాలామంది ప్రశ్న వేయొచ్చు నాకు. ఆ గతిని ఈ గతిని మారుస్తాయా నాకు తెలియదు కానివ్వండి, రేపు రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో కొంత ప్రాధాన్యమైనటువంటి అంశాలుగా మిగిలిపోయేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తోంది అనేది అయితే నేను చెప్పదలుచుకున్నమాట. నా విశ్లేషణ పూర్తిగా విన్న తర్వాత మీరు అవునంటారో కాదంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఫస్ట్ ఈ మూడు సంఘటనల గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు టాపిక్ వద్దాం. షర్మిల గురించి, ఆవిడ తన పార్టీని విలీనం చేయటం గురించి, కాంగ్రెస్లో కలపటం గురించి ఇవన్నీ మనం గత కొన్ని రోజులుగా మాట్లాడుకుంటున్న అంశాలే కాబట్టి కాసేపు దాన్ని పక్కన పెడదాం. అంటే లాస్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తాను దాని గురించి కూడా. అంతకన్నా ముందు ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి యాక్షన్ ఏంటి, ఆయన యొక్క కదలికలు, ఆయన యొక్క పర్యటనల వెనుకున్నటువంటి అంతరార్థం ఏంటో ఫస్ట్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు కేసీఆర్ని కలిశారు. కేసీఆర్ని కలవటంలో తప్పేంటని చెప్పేసి చాలామంది అనొచ్చు. ఏం చంద్రబాబు నాయుడు వచ్చి కలవలేదా, పరామర్శించలేదా, అసలు దెబ్బ తగిలిన వెంటనే రేవంత్ రెడ్డి వచ్చి పరామర్శించలేదా? దాంతో పోల్చుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి రావటాన్ని ఎలా తప్పుపడతారని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తూ ఉండొచ్చు. ఇక్కడ ఎవరో తప్పుపట్టట్లేదు, నంబర్ 1.
కలవటాన్ని కూడా ఎవరు పెద్ద అభ్యంతరం చెప్పట్లేదు. నంబర్ 2, జరిగినటువంటి అంశం ఏంటంటే సమయం, సందర్భం. ఇక్కడ మనం సందర్భాన్ని చూడాలి. సరిగ్గా తన చెల్లెలు తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి రేపు ఆంధ్రప్రదేశ్లోకి రాబోతోంది, ఆంధ్రప్రదేశ్లో పార్టీని బలోపేతం చేసే పరిస్థితి కనిపిస్తోంది, ఎంతో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించబోతోంది అనేటటువంటి పరిస్థితులు, పరిణామాలు, చర్చలు జరుగుతున్న సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి పనిగట్టుకుని వచ్చి మరీ కేసీఆర్ని కలవటం అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. కొంతమంది విశ్లేషకులు చెప్తున్న మాట ఏంటంటే, లోగుట్టు అవునో కాదో నాకు తెలియదు కానివ్వండి, శరణు శరణు కేసీఆర్, మీరే దిశానిర్దేశం చేయాలి, మీరే గీతోపదేశం చేయాలి, ప్రస్తుతం సంకట స్థితిలో ఉన్నాను, నాకు రాజకీయంగా కాస్త మార్గనిర్దేశనం చెయ్యండి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని కలిసినట్లయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. దానికి కారణాలు కూడా లేకపోలేదు. వరస పెట్టి దెబ్బలు తగులుతున్నాయి. ఆయన పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ ఓటమిని చూసి ఆ ఓటమికి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలకే సీట్లు ఇవ్వటం వల్ల అనేటటువంటి ప్రచారాన్ని నమ్మి తన దగ్గర అలాంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి పెద్ద ఎత్తున సిట్టింగులకు స్థానాలు మారుస్తున్నాడు. నిన్న మొన్న కూడా మనం చూసాం ఎంతమంది నేతలు కన్నీళ్లు పెట్టుకున్నారో, గగ్గోలు పెట్టుకున్నారో, గంపగొత్తగా పార్టీ మారిపోయారో చూసాం. సో అక్కడ ఫలించని సూత్రం ఇక్కడ ఫలిస్తుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్న నేపథ్యంలో అంతకన్నా పెద్ద బొప్పి కట్టేటువంటి అవకాశాలు, సూచనలు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక, ఎందుకంటే సగం దూరం ఆల్రెడీ ప్రయాణం చేసేసాడు ఈ మార్పు చేర్పుల్లో. ఇప్పుడు వెనక్కి వెళ్ళటానికి లేదు, ముందుకు పెడితే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈ యొక్క గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ సంధి కాలంలో కేసీఆర్ సలహా సూచన కోసం జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతోటి వచ్చాడు హైదరాబాద్ అనేటటువంటి ఒక అంశమైతే, ఒక వార్త అయితే చక్కర్లు కొడుతోంది. దానికి కేసీఆర్ కూడా స్పీడు తగ్గించు, నన్ను చూసి నేను పడ్డ ఇబ్బందులు చూసి ఇక్కడ మా పార్టీ ఓటమిని చూసి నువ్వు అక్కడేదో చేద్దామని ప్రయత్నించకు, కాబట్టి ఎన్నికల వరకు ఇంత స్పీడులో వెళ్లకు అనేటటువంటి దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. ఆ మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే లాస్ట్లో చేయి తప్ప ముందు నుంచే చేసామంటే ఈ అసంతృప్తి రాగాలు నేను 3 నెలల ముందే లిస్టు ప్రకటించేసి కొంత ఇబ్బందులు పడ్డాను, లాస్ట్లో నేను కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చింది, ఆ మార్పుల్లో కొంత ఫలితాలు సాధించాను, కాబట్టి నీకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది, కాబట్టి నీకు ఇక్కడ ప్రతిపక్షం బలంగా ఉంది, కాబట్టి కొంత స్పీడు తగ్గించి ఆచితూచి అడుగులు వెయ్యి, ప్రతిపక్షాలు కోలుకునేలాగానే నువ్వు దెబ్బ కొట్టాలి తప్ప వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ టైం ఇవ్వకూడదు అనేటటువంటి ఒక బ్రహ్మ రహస్యాన్ని చెవుల ఊదినట్టుగైతే ఒక వార్త చక్కర్లు కొడుతుంది. సో అందుకనే పరామర్శ తర్వాత అంతసేపు భేటీ జరిగింది. రాజకీయంగా ఏంటి, నా పరిస్థితి ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి చర్చోపచర్చల్లో ఒక అద్భుతమైన సూత్రాన్ని కూడా కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి చెవులు వేసినట్టుగైతే కొన్ని గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఇది ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన అంశం. ఇక ఆఖరి అంశం ఏంటంటే దీంట్లో, అంటే నేను ఆఖరి అంశంగా షర్మిలను చేర్చినా కానివ్వండి, మనం వరుస క్రమంలో ఆఖరి అంశంగా చూసినట్లయితే విజయమ్మను పరామర్శించి అక్కడి నుంచి వెళ్ళిపోవటం. సో తల్లిని కలవటాన్ని, తల్లిని పరామర్శించటాన్ని, తల్లి బాగోగులు తెలుసుకోవడానికి కూడా తప్పుపడతారా, భూతద్దంలో చూస్తారని చెప్పేసి చాలామంది అనొచ్చు. ఎస్, తల్లిని కలవటాన్ని ఎవరూ తప్పుపట్టరు. బిడ్డల మీద తల్లికి, తల్లి మీద బిడ్డలకున్న ప్రేమానుబంధాలని, ఆప్యాయతను రాగాల్ని ఎవరూ ఇక్కడ ప్రశ్నించటం లేదు. కానీ సమయం సందర్భం కూడా చూడాలి కదా అనేదైతే విశ్లేషకుల మాట. సరిగ్గా సందర్భం కూడా ఎక్కడ కలిసి వచ్చింది? విజయలక్ష్మి గారికి ఆవిడ ఒక బిడ్డ ఢిల్లీలో ఉండి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తుంటే, మరో బిడ్డ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పక్క రాష్ట్రపు మాజీ ముఖ్యమంత్రిని పలకరించడానికి వచ్చి పనిలో పనిగా తన దగ్గరకు వచ్చినటువంటి సందర్భం. సో ఈ కోణంలో మనం చూడాలన్నమాట. ఇక్కడికి వచ్చి సరిగ్గా చెల్లెలు రేపు అడుగు పెట్టబోతున్నటువంటి క్రమంలో తల్లిని హైదరాబాద్ స్పెషల్గా ఎందుకు కలిశారనేటువంటి అంశం మీద కూడా వినిపిస్తున్న మాట ఏంటంటే, సరే తల్లి కొడుకుల ప్రేమానుబంధాలు ఎలాగూ ఉంటాయి, వాటితో పాటుగా అమ్మా నేను నీకున్నాను, నాకు చెల్లి ద్వారా ఇబ్బందులు కలిగించకు, నేను నీ బిడ్డనే అనేటటువంటి సంకేతాన్ని, సందేశాన్ని ఇచ్చేందుకే ఈ యొక్క పరామర్శ జరిగింది, ఈ పలకరింపు జరిగింది అనేది అయితే మరొక మాటగా వినిపిస్తుంది. సో నేను మళ్ళీ చెప్తున్నాను, తల్లి కొడుకుల మధ్య ఉన్నటువంటి ప్రేమానుబంధాలని, ఆప్యాయత అనురాగాల్ని, ఆ కలయికని ఎవరూ తప్పుపట్టడానికి వీల్లేదు. దాన్ని నేను భూతద్దంలో చూడలేదు. కానీ సమయం సందర్భం, చెల్లెలు ఢిల్లీలో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్న సందర్భంలోనే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని పరామర్శిస్తూ ఇలాగే తల్లి దగ్గరకు వచ్చినటువంటి క్రమాన్ని చాలామంది విశ్లేషకులు అర్థం చేసుకుంటున్న కోణం ఏంటంటే, అక్కడ చెల్లి ద్వారా నాకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడు, నేను నీ బిడ్డనే, మేమిద్దరం నీకు రెండు కళ్ళ వంటి వాళ్ళం అనేటటువంటి ఒక స్పష్టమైన సంకేతాన్ని తల్లి ద్వారా చెల్లెలకు పంపించాలనేటటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ఇలా ఇండైరెక్ట్గా చేశాడు అనేదైతే విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సరే, లోపల ఏం జరిగింది, తల్లి కొడుకులు ఏం మాట్లాడుకున్నారు, ఇవన్నీ అప్రస్తుతం, అనవసరం కూడాను. ఇది సెకండ్ పాయింట్ అనమాట. ఇక ఆఖరిగా మనం చెప్పుకునేది, కాంగ్రెస్ పార్టీని విలీనం చేసినటువంటి షర్మిల తన అడుగులు ఇక మీదట తను సొంతగా వేయటానికి అవకాశం, ఆస్కారం లేదు. పూర్తి స్వతంత్రతను తాను కోల్పోయినట్లే. సో ఇప్పటి వరకు మనం అనేక రకాల వ్యాఖ్యానాలు విన్నాం. చెల్లెలు అన్నతో విభేదించడం అంతా డ్రామా, తెలంగాణకు రావటం అనేది పెద్ద డ్రామా, ఇక్కడ జగనన్న వదిలినటువంటి బాణం కేసీఆర్కు సహకరిస్తుంది, మిగతా వాళ్ళని నిర్వీర్యం చేస్తుంది అని చెప్పేసి ఒక ప్రచారం. ఇవన్నీ ఎలా సాగినా సరే ఒక్కసారి జాతీయ పార్టీలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ వంటి దాంట్లోకి విలీనమైన తర్వాత ఇక సర్వస్వతంత్రంగా తాను నిర్ణయాలు తీసుకోవడానికి, తాను సొంతగా అడుగులు వేయడానికి ఆస్కారం తక్కువ. ఎందుకంటే జాతీయ పార్టీ అధిష్టానం చెప్పినట్టే వినాలి. అవసరమైతే ఈ బాణాన్ని రేపు అన్న మీదకి ఎక్కు పెట్టాలన్నా సరే ఎక్కు పెట్టి తీరాల్సిందే తప్ప వెనకడుగు వేయటానికి వీల్లేనటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం షర్మిల ఉన్నది.
ఇక తన అడుగులు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పినట్లుగా ఖచ్చితంగా వేయాల్సిందే. అవసరమైతే అన్నకి ఎదురుగా ఢీకొడుతూ వెళ్లాలన్నా సరే వెళ్ళక తప్పని పరిస్థితి. ఇక మనం దాన్ని డ్రామా, దీన్ని డ్రామా, ఆ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరగబోతుంది అని అనుకోవడానికైతే ఇక ఆస్కారాలు లేవు. ఎందుకంటే పైనంతా నడిపించేవారు వేరు. ఇప్పుడు కేవలం అంతకుముందు సూత్రధారి పాత్రధారి మొత్తం తానే షర్మిల, ఇప్పుడు కేవలం పాత్రధారి మాత్రమే, సూత్రధారులు వేరే ఉంటారు. కాబట్టి ఇక మీదట ఆంధ్రప్రదేశ్లో మరింత రసవత్తర రాజకీయం అయితే ఖచ్చితంగా నడవబోతోంది. అంటే తాను స్వతంత్రతను కోల్పోయి మరొక పార్టీ పంచన చేరిన నేపథ్యంలో పాత్రధారిగానే మిగిలిపోతుంది. ఈ పాత్రధారి పైవాళ్లు ఆడించినట్లుగా ఆడక తప్పదు. సో దాని ద్వారా అది డ్రామా, ఇది డ్రామా, ఆ రకంగా చేశారు, ఇంకా అన్నా చెల్లెల మధ్య ఏదో ఉందేమో, వాళ్ళు కలిసి ఆడుతున్న నాటకం అని చెప్పేసి అనుకోవటానికి ఆస్కారం పూర్తిగా లేదు. ఆ ఘట్టానికి పూర్తిగా తెరదించేసినట్లే భావించాలి. సో ఇంత అద్భుతమైనటువంటి ముచ్చటైనటువంటి మూడు సంఘటనలు జరిగాయన్నమాట. ఇవి ఖచ్చితంగా రేపటి ఎన్నికల్లో ఏదో రకంగా ప్రభావితం చూపించబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మలుపు తిప్పటానికి, ప్రభావితం చేయటానికి ఈరోజు జరిగినటువంటి సంఘటనలు ఖచ్చితంగా రేపటి రోజున మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. షర్మిల కాంగ్రెస్లో విలీనం కావటం కానివ్వండి, కేసీఆర్ సూచనలు కానివ్వండి, కేసీఆర్ చేసిన హితోపదేశాన్ని గీతోపదేశాన్ని జగన్మోహన్ రెడ్డి పాటించేటువంటి తీరు కానివ్వండి, తల్లి ద్వారా తనకు ప్రమాదం రాకుండా చేసుకోబోతున్నాడు, ఒక స్పష్టమైన సంకేతం వాళ్లకు కూడా పంపించాడు అనేటువంటి అంశం కానివ్వండి, రేపటి రోజున ఏ విధమైనటువంటి మలుపులు తీసుకుంటాయో వేచి చూద్దాం. సో నా విశ్లేషణ మీద నేను చెప్పినటువంటి ఈ మూడు పాయింట్ల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు నిక్కచ్చిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.